బాబు, భోజనం చేయి.
చేస్తాను. నేను తినబోయే అన్నం మీద ప్రమాణం చేసి చెప్పు, భానుమతి భర్తను మావయ్యను నాన్నే హత్య చేశాడు కదా. నువ్వు నిజం చెప్పక్కర్లేదమ్మా. పసుపు కుంకుమలు గుర్తుకొచ్చి వణికిన నీ చేతులే ఆ నిజాన్ని చెప్పేశాయి.
మళ్ళీ ఎందుకొచ్చావు? నువ్వు చేయాల్సిన దుర్మార్గాలు ఇంకేవైనా మిగిలున్నాయా?
చేసిన పొరపాట్లు నాకు మనశ్శాంతి లేకుండా చేశాయి. నాలో సంస్కారం కళ్ళు తెరుచుకోగానే మొదట నువ్వే కనపడ్డావు. అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను.
మనసు సంస్కారం చూడు, మాటలు నేర్చుకొచ్చినంత మాత్రానే నీకు మనసు సంస్కారం ఉన్నాయని నేను అనుకోవడం లేదు. అవి పుట్టుకతో రావాలి గాని మధ్యలో రావడానికి నువ్వు డబ్బుతో కొనుక్కునే విస్కీ బాటిల్స్ కాదు, అవసరం కోసం ఉపయోగించుకునే అమ్మాయిలు కాదు.
ఆ డబ్బు సృష్టించిన చీకటి పరదాల నుంచి బయటకొచ్చి వెలుగును చూసే హక్కు నాకు లేదా? చేసిన తప్పు సరిదిద్దుకునే అవకాశం లేదా?
జంతువుని బలిచ్చే ముందు పవిత్రమైన మంత్రాలు చదువుతారు. నా జీవితాన్ని బలి తీసుకోవడానికి కొత్త మంత్రాలు చదువుతున్నావా? నీ మాయ మాటలు నమ్మి తల వంచి బలి కావడానికి నేను నోర్లేని గొర్రె పిల్లను కాను, న్యాయం నేర్చిన ఆడపిల్లను.
సార్ నమస్తే సార్. ఎన్నాళ్ళైంది సార్ మిమ్మల్ని చూసి. మీరు ఉద్యోగంలో సస్పెండ్ అయిన తర్వాత జూలు కొరిగిన సింహాలు అయిపోయారు సార్. ఆ టీవీ ఏది, ఆ దర్పం ఏది?
ఏడ్చావులే, వెళ్ళి ఒక హాఫ్ మెక్డోవెల్ పట్టరా.
ఇప్పుడే చేస్తాను సార్. ఏ మిస్టర్ సర్కిల్ గారికి, సర్కిల్ గారికి ఒక హాఫ్ బాటిల్ మెక్డోవెల్.
సర్కిల్ ఇంకెక్కడ సర్కిల్? ఎప్పుడో ఊడిందిగా ఉద్యోగం.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ప్రస్తుతం డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఉన్నాడు, దున్నేస్తాడొచ్చాడంటే.
అమ్మో అట్నా? ప్రాస్టిట్యూట్స్ తో అయినా పెట్టుకోవచ్చు కానీ పోలీసులతో మాత్రం పెట్టుకోకూడదు. ఇచ్చారా బాటిలో?
భలే మంచి చౌక బేరము. ఆ సార్, మిమ్మల్ని చూస్తే ఏడిపోస్తాం సార్.
ఎందుకురా?
మీరేమో రోడ్డు మీద పడ్డారు, మీకు అన్యాయం చేసిన రాని హాయిగా వ్యాపారం చేసుకుంటాం సార్.
ఎక్కడ?
ఇక్కడ.
పోనీలేమ్మా, బ్రతకటం ఎలాగో తెలియని భారతదేశంలో నీకు ఈ మాత్రం బ్రతుకు తెరువైనా దొరికింది. చాలా సంతోషం.
వస్తానమ్మా.
గాజులు తీసుకెళ్ళండి బాబాయ్ గారు.
గాజుల నాకెందుకమ్మా, పెళ్ళామా బిడ్డల? ఆ పనికిరాని వెధవల చేతులకు వేయడానికి ఉపయోగపడతాయి. ఓ డజన్ ఇవ్వమ్మా.
ఏంటయ్యా వాగుతున్నా?
నేను మిమ్మల్ని ఏమీ అనలేదే. అయినా తమరు వెధవా అన్న సంగతి తమరికి ఎలా తెలిసిపోయిందండి?
చూస్తా చూస్తా, ఉద్యోగంలో రీఇన్స్టేట్ అవగానే నీ అంతు చూస్తా. ఏయ్, ఏమిటే మంచి సెంటర్ చూసి పెట్టావు బండి, ఎవడిచ్చాడు నీకు పర్మిషన్? ఏంటే ఆ చూపు? నేను ఉద్యోగంలో ఉంటే ఆ కళ్ళు పీకేసేవాణ్ణి. అవును, ఉత్త గాజుల వ్యాపారమేనా లేక రాత్రి వ్యాపారానికి ఇది కేర్ ఆఫ్ అడ్రసా?
చేయి తీయండి.
తీయకపోతే?
తీయకపోతేనా? అమానుషం ఓర్వలేని ప్రజలంతా తిరగబడి పిడికిళ్ళే గదలు చేసి కొడతారోయ్ ధనాధన.
అంటే?
అంటేనా నేను కలంతో పొడుస్తాను, జనం కత్తులతో పొడుస్తారు.
మర్యాదగా చేయొద్దు.
నా డిపార్ట్మెంట్ మనిషి కాబట్టి చేయబట్టుకున్నాను, లేకపోతే లాగి తన్నుండేవాణ్ణి.
అలాగా? అయితే నీ కళ్ళ ముందే దీన్ని నైట్కి బుక్ చేస్తాను. నన్ను కొడతావురా?
రండి బాబు రండి. ప్రజలు కొట్టుకుంటుంటే ఆపవలసిన పోలీసులే కొట్టుకుంటున్నారు. చందాలేవండి బాబు. ప్రజాస్వామ్యానికి సమాధి కడుతున్నారు. చందాలేవండి బాబు, చందాలేవండి.
మా టైం ఏం బాగోలేదు, మమ్మల్ని వదిలేయండి సార్.
ఆహా, ప్రజాస్వామ్య దేశంలో పోలీసుల బలాబలం, కంచే మేసిన చేనుకు కంటి నిండా వినోదం. చూడండి బాబు చూడండి.
మీ అంతు చూస్తాను.
పోవాయ్.
పోనీరా గవర్నమెంట్ హాస్పిటల్కి ఫ్రీగా వైద్యం చేయించాలా?
అన్నో ఓ జరాసంధరాయుడన్నా, పాంచన్ని కాల్ మోక్తాను వాయా.
అరే నీ అబ్బా యాద్గిరి, ఏమైంది భయా నీకు? ఆ బ్యాండేజ్ ఏమిటిది?
పబ్లిక్ కొట్టిండ్రు.
పబ్లిక్ కొట్టిండ్రా? దేని దిక్కెళ్ళి కొట్టిండ్రు భయా? ఆ ముచ్చటేందో చెప్పరా? అదే
గదే అన్నా నువ్వు చెప్పాలా, తెలంగాణలో సంద్రం లేకుండా సర్కారోళ్ళు దూకాయించిండ్రు. ఇస్ట్రైక్ అయితే చేద్దాం కదలండ్రి అని మీటింగ్ కొట్టినా.
ఆ ఏమైంది మళ్ళా?
చల్ది తెలంగాణలో సముద్రం ఏడున్నది బే, దిమాగ్ గిట్ల ఖరాబ్ అయిందా? గాడా సముద్రం గీడా తీసుకురావడానికి అదేమన్నా మున్సిపాలిటీ పంప అని బొక్కలిరుగా నిన్ను.
పబ్లిక్ ఇంత హుషారెట్లయినరు భయా?
ఆ 83 ఎలక్షన్ల సంధి తెలుగు ప్రజానీకమైతే మస్తు హుషారున్నారు బో.
ఓ ఒకటైతే చెయ్యి.
ఏమాది జనం తన్నంది చెప్పు.
గదే చెప్తున్నాను వయా. విశాఖపట్నంలా ఓడరేవున్నది, కాకినాడలా ఓడరేవున్నది, మన హైదరాబాద్ లా లేదు, సికింద్రాబాద్ లా లేదు.
ఓ
దీని దిక్కెళ్ళి మందిని హుషారు చేయి, యాజిటేషన్ the కథం.
ఆహా, ఏం చెప్పినావన్నా, నమస్తే చేస్తున్నా. బోలో స్వతంత్ర భారత్ కి.
అదేమిటి డార్లింగ్, హైదరాబాద్ లో సముద్రమే లేదు కదా, ఓడరేవు ఎక్కడి నుంచి వస్తుంది?
అవును కదా, వాడికి మంచి మంచి పాయింట్లు చెప్తే నాకన్నా పెద్ద లీడర్ అవుతాడు. అందుకని వాడికి ఎప్పుడు తన్నులు తినే పాయింట్లే చెప్తాను.
ఇది పొలిటికల్ థియరీనా?
కాదు, లిటిగేషన్ థియరీ.
అబ్బా, ఈ 16 నెలలు ఏమిటయ్యా బాబు?
16
ఇదిగో యాదగిరి, నువ్వే మా నాన్న చచ్చిపోయినాక నేను పుట్టానని చెప్పి నా మెదడంతా తినేసావు. Who am I? Oh Kaun high.
అరే నువ్వేంద్వాయా, నేనేదో హుషారులో వెళ్తుంటే పరేషాన్ చేస్తున్నావు. ఇదో దవాఖానాకి పోయి నిన్ను డెలివరీ చేసి బయటికి లాగిండే డాక్టరు, గా డాక్టర్ ని కనుక్కోపో బిడ్డా.
డాక్టర్
అరిచింది నువ్వే, నీకేం రోగం చిరంజీవి?
అదిరింది మీరే. మాయరోగం అల్పజీవి. అదే సందేహం అనే మాయ. సందేహాన్ని సంధించరా?
సంధించు సంధించు.
మీరు మీ అమ్మ కడుపులో ఎన్నాళ్ళున్నారు?
ఏమిటా పిచ్చి ప్రశ్న? ఎవరైనా అమ్మ కడుపులో 9 నెలలే ఉంటారు.
నేను అడిగింది మీ సంగతి.
నేను అంతే. అలా నవ్వకు చిరంజీవి, ఆయుష్ తగ్గుతుంది.
నవ్వకేం చేయమంటారు? నేను మా అమ్మ కడుపులో 16 నెలలున్నాను.
16 నెలల? అలా ఉండటానికి అదే అద్దె కొంప? కాశ్మీరా, కొడైకెనాలా, ఊటీనా?
నీకేం తెలియదు పో. సిస్టర్ సిస్టర్ సిస్టర్, మీ డాక్టర్ గారికి ఏం తెలియదు.
ఆ సంగతి నాకు తెలుసు.
అవును, మీ అమ్మ కడుపులో నువ్వు ఎన్నాళ్ళు ఉన్నావు?
9 నెలలు.
మరి నేను 16 నెలలు ఎలా ఉన్నానమ్మా?
ఆ సంగతి డాక్టర్ గారిని అడగండి.
వాడు దూరంగా ఉండు, పిచ్చాడు కరుస్తాడు.
నీకే పిచ్చి, నిన్నే కరుస్తాను. అసలు అమ్మ కడుపులో బిడ్డ ఎన్నాళ్ళు ఉంటాడు తెలియదు. నువ్వు నిన్ను
Hello Madras hospital, hello Madras hospital.
అసలు
Dear students, భారతదేశం చరిత్ర గల దేశం. దేశమంతటా ఎన్నో జీవనదులుండటం వల్ల సస్యశ్యామల దేశంగా పేరుగాంచింది.
ఏమిటి, హిస్టరీ మాస్టారు హిస్టీరియా వచ్చినట్టు పడిపోయాడా?
అవును సార్.